ఓపెనింగ్ సీన్లో బడిపంతులు పిల్లలకు చదువు చెప్తూ ఉంటే అతనికి ఏవేవో శబ్దాలు వినపడతాయి. దాంతో అక్కడి నుంచి ఇంటికి వెళ్తాడు. ఇంటి దగ్గర బయట స్నానం చేసేటప్పుడు అలాగే వినపడతాయి. భయపడి ఇంట్లోకి వెళ్ళిపోతాడు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో పూజారి పూజ చేసుకుని అక్కడే పడుకుని ఉన్న రామకృష్ణను చూసి లేపి ఎవరని అడుగుతాడు. ప్రొఫెసర్ ఇచ్చిన లెటర్ చూపిస్తాడు రామకృష్ణ. ఎవరెవరినో పంపిస్తాడు అంటూ గొనుక్కుంటూ ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మని చెప్తాడు పూజారి. కానీ రామకృష్ణ మాత్రం నాలుగు రోజులు ఉంటానని చెప్తాడు. దాంతో ఏమీ అనలేక వెళ్తూ ఉంటే తను స్నానం చేయాలని అడుగుతాడు రామకృష్ణ. పోయి గుండంలో దూకు అని చెప్తాడు. రామకృష్ణ స్నానం చేసి వస్తుంటే తన ఛాతీపై ఉన్న పచ్చబొట్టు చూసి ఒక పిచ్చివాడు ఊరి సమస్యను తీర్చడానికి వచ్చాడని, దేవుడే పంపించాడని అంటూ ఉంటే పూజారి అతన్ని వెళ్ళిపోమంటాడు. రామకృష్ణ అడిగితే అతను పిచ్చివాడని చెప్తాడు. అప్పుడు కూడా రామకృష్ణని వెళ్ళమనే చెప్తాడు పూజారి. పోలీసులు కూడా ఏమీ చేయలేని సమస్యను నువ్వేం చేస్తావని, దాంతో వెంటనే పోలీస్ స్టేషన్ ఎక్కడుంది అని అడుగుతాడు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో పోలీస్ స్టేషన్. ఎస్ఐ ఊరి జనాల కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఎందుకా అని చూస్తే కొత్త టీవీ కొనుక్కొని ఉంటాడు అందరికీ చూపించడానికి. ఆ ఊరి తహసీల్దార్ రేడియో వినడానికి ఇవ్వలేదని అతనికంటే గొప్ప అని అనిపించుకోవడం కోసం ఊరి వాళ్ళ ముందు టీవీ స్టార్ట్ చేస్తాడు. కానీ అందులో ఏమీ రాదు. బొమ్మ రావడం లేదని టీవీని కూడా బొక్కలో వేస్తానని బెదిరిస్తూ ఉంటాడు. అప్పుడే రామకృష్ణ వచ్చి యాంటీనా సెట్ చేసి టీవీ పెడతాడు. దాంతో స్టేషన్లో తన పరువు కాపాడావు అని అతనికి మందు పోస్తాడు. కానీ రామకృష్ణ అలవాటు లేదని చెప్తాడు. ఎందుకు వచ్చావని అడిగితే దేవతల గుట్ట గురించి అడుగుతాడు. అడవిలోకి వెళ్తే అందరికీ మతులు పోతున్నాయంట కదా అని అడుగుతాడు. దానికి ఎస్ఐ అవునని, తను వచ్చి మూడు నెలలు అవుతుందని, ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎవరు పోలేదంట, రెండు నెలల క్రితం నుంచి ఒక ప్రేమ జంట వెళ్ళింది, అప్పటి నుంచి ఈ లొల్లి మొదలైందని, ఏం చేయాలో అర్థం కావడం లేదని చెప్తే రామకృష్ణ అందుకే సర్కార్ నన్ను పంపించారని చెప్తాడు. దాంతో ఎస్ఐకి గుబులు పెరుగుతుంది, తన పై ఆఫీసర్ ఏమో అని. కానీ తను డిటెక్టివ్నని చెప్తాడు. ఆ తర్వాత జరిగిన విషయం చెప్తాడు ఎస్ఐ. వాళ్ళ వివరాలు చూపిస్తాడు. కానీ అందులో రిపోర్ట్స్లో ముప్పై రెండు మంది ఉంటే గుడిలో ముప్పై ఒక్కరే ఉన్నారని అడిగితే ఆ ఒక్కరు ఒక వేశ్య అని ఊరి బయట కట్టేశారని చెప్తాడు. గుడిలో బంధించిన వాళ్ళను కలవాలనుకుంటాడు రామకృష్ణ. తాయెత్తులు కట్టిన చోటుకి వెళ్ళకూడదని, అక్కడికి వెళ్ళాలంటే రాజుగారి పర్మిషన్ తీసుకోవాలని చెప్తాడు ఎస్ఐ. అయితే ఊరి బయట ఉన్న ఆవిడ దగ్గరికి వెళ్దాం పదా అని ఎస్ఐని తీసుకుని వెళ్తాడు. ఆమెకు అన్నం తినిపిస్తూ ఉంటే ఎవరో వచ్చినట్టు అనిపిస్తుంది. దాంతో ఇద్దరు ఒక గోడ వెనకాల దాక్కుంటారు.
వచ్చింది ఎవరా అని చూస్తే రామకృష్ణకి లిఫ్ట్ ఇచ్చిన అమ్మాయి లక్ష్మి అక్కడికి వచ్చి ఉంటుంది. తను ఆమెకు అన్నం తీసుకుని వచ్చి ఉంటుంది. ఎవరో ఉన్నారని గమనించి ఎవరు అక్కడ బయటికి రండి అని అరుస్తుంది. దాంతో దొరికిపోయామని రామకృష్ణ ఎస్ఐలు బయటకు వస్తారు. తర్వాత లక్ష్మిని మీరెందుకు వచ్చారని అడిగితే ఆమె సంగతి ఇంతకుముందే తెలిసిందని, తనకు అన్నం పెట్టడానికి వచ్చానని చెప్తుంది. తర్వాత ఆమెకు చీర మార్చడానికి ఆమె గుడిసె దగ్గరకు తీసుకెళ్తారు. లక్ష్మి ఆమె చేతిపై ఉన్న గాయం చూసి రామకృష్ణను పిలుస్తుంది. అది చూసిన రామకృష్ణ ఇల్లంతా గమనిస్తాడు. రక్తపు మరకలు, కత్తి, తలుపు విరిగి ఉండటం చూసి ఇక్కడ గొడవ జరిగిందని, ఎవరో తనపై అటాక్ చేయడానికి వచ్చారని, తన పేరు రాయడం రాక తన చేతిపై తనే గుర్తు వేసుకుని గాయం చేసుకుందని చెప్తాడు. తర్వాత లక్ష్మి ఆమెకు బట్టలు మార్చి అన్నం పెట్టి బయటకు వచ్చి రామకృష్ణ వాళ్ళతో కేసుకు సంబంధించి ఏ విషయం కావాలన్నా అడగమని, తను సహాయం చేస్తానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత వీళ్ళు కూడా వెళ్తారు. మరుసటి రోజు ఎస్ఐ రామకృష్ణని తీసుకుని రాజుగారి కోటకు వస్తారు. అక్కడ లక్ష్మిని చూసి ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావని రామకృష్ణ అడుగుతాడు. లక్ష్మినే తీసుకుని రమ్మందని చెప్తాడు ఎస్ఐ. అందరూ కలిసి రాజును కలుస్తారు. ఈ లక్ష్మి ఎవరో కాదు, రాజుగారి మనవరాలు, అంటే కూతురి కూతురు. రామకృష్ణ రాజు రాజుగారే తనను కేసు సాల్వ్ చేయమని బ్రతిమలాడినాడని అబద్ధం చెప్పి ఉంటాడు లక్ష్మికి. తనకు ముందే తెలిసి అందుకే తనను అక్కడికి పిలిపించి చాలా తెలివైన వాడు, తనకు ఒక అవకాశం ఇవ్వమని రాజుగారిని అడుగుతుంది. రాజుగారు అతనికి రెండు రోజులు టైం ఇస్తాడు. తర్వాత వెళ్ళిపోవాలని చెప్తాడు. వీళ్ళు రాకముందే బడిపంతులు అక్కడికి వచ్చి రాజుగారితో తన ఊరు విడిచి వెళ్తానని చెప్తూ ఉంటాడు. అప్పుడే వీళ్ళు వస్తారు. తర్వాత ఇతనికి టైం ఇవ్వడం అదంతా జరుగుతుంది. వీళ్ళు వెళ్ళాక బడిపంతులు కూడా రాజుగారితో చెప్పి వెళ్తానని బయటకు వెళ్తాడు. రామకృష్ణ అతన్ని చూసి అనుమానిస్తూ ఉంటాడు. ఎందుకంటే ముందు రోజు రాత్రి వీళ్ళు అన్నం పెట్టడానికి వెళ్ళినప్పుడు సైకిల్ చూసి ఉంటాడు. అందుకే డౌట్ వచ్చి ఎస్ఐని తీసుకొని అతని ఇంటికి వెళ్తారు. తాళం పగలగొట్టి లోపలికి వెళ్తారు. ఇల్లంతా చూసి ఈ బడిపంతులు ఆ వేశ్య కోసం రాసిన లవ్ లెటర్ చూస్తారు. అప్పుడే ఈ పంతులు వచ్చి నా పర్మిషన్ లేకుండా నా ఇంట్లోకి ఎందుకు వచ్చారని అరుస్తాడు. ఆ వేశ్య గురించి అడిగితే నాకేం తెలియదు, నేను ఊరు విడిచి వెళ్ళిపోతున్నాను అని బ్యాగ్ సర్దుకుంటూ ఉంటే రామకృష్ణ ప్రేమించిన అమ్మాయి చావు బతుకుల మధ్య ఉంటే వదిలేసి వెళ్ళడానికి శరం లేదా నీకు అని అంటాడు. తర్వాత అతను ఆమెకు రాసిన లెటర్ చూపిస్తాడు. ఇంకా దాయాలని చూడకు అనగానే అవన్నీ ఇక్కడ మాట్లాడడం కుదరదు, నది వంక కలిసిన చోటికి రమ్మని వాళ్ళని పంపిస్తాడు.
అక్కడికి వెళ్ళి రామకృష్ణ ఈ బడిపంతుల కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఈ కేసు గురించి ఆలోచిస్తూ తన చుట్టూ ఉన్న అందరినీ అనుమానిస్తూ నదిలో పడవ తిరుగుతూ ఉండడం చూస్తాడు. ఆ విషయం ఎస్ఐని అడిగితే అది శ్రీశైలం ప్రాజెక్ట్ పనులది అని చెప్తూ ఉండగా ఈ బడిపంతులు స్పృహ లేకుండా పడి ఉండడం చూస్తాడు. అతని చేతిపై కొన్ని దెబ్బలు చూస్తాడు. అతన్ని తీసుకెళ్లి గుడి దగ్గర ఉన్న రూమ్లో వేస్తారు. తర్వాత రామకృష్ణ పూజారిని అడుగుతాడు. ఇదంతా మనుషులే చేశారు, అతన్ని బంధించి తీసుకెళ్ళి అక్కడ పడేశారు అని చెప్తాడు. కానీ పూజారి మాత్రం రఘుపతి గారు చేయమన్నారు, అలాగే చేస్తున్నామని చెప్తారు. తనని ఇంకేమీ అడగొద్దని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అడవిలోకి వెళ్దామని అంటాడు రామకృష్ణ. అలాగే ఈ ఎస్ఐని తీసుకుని పోలీసులు బోర్డు పెట్టిన దగ్గర నిలబడి కేసు వివరాలు, ఇంతకుముందు పోలీసులు ఇచ్చిన రిపోర్ట్స్ చూసి తను ఒక్కడే లోపలికి వెళ్తాడు. కొంచెం దూరం వెళ్ళాక నలుగురు కట్టెలు కొట్టుకునే వాళ్ళు వెళ్తూ ఉంటే ఎవరు అని అడుగుతాడు. వాళ్ళు పులి వచ్చిందని అందుకే ఈ దారిలో వచ్చామని చెప్పి నాలుగు అడుగులు వేయగానే అందరూ స్పృహ తప్పి పడిపోతారు. వెంటనే వాళ్ళ దగ్గరకు పరిగెడతాడు రామకృష్ణ. మధ్యలో ఏదో తగిలి కింద పడి స్పృహ కోల్పోతాడు. ఓకే ఫ్రెండ్స్, రామకృష్ణకు కూడా మతిపోతుందా, ఇంతకుముందు జరిగిన వాళ్ళకి జరిగినట్టు ఇతనికి జరుగుతుందా అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.